హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Mouni's kitchen. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారని అనుకుంటున్నాను. చాలా రోజులు అవుతుంది కదా లాంగ్ వీడియో పోస్ట్ చేసి, అందుకని ఈరోజు చాలా టేస్టీగా డిఫరెంట్గా ఉండే కర్రీని షేర్ చేయబోతున్నాను. ఈరోజు మన మౌనీస్ కిచెన్లో స్పెషల్ ఏంటంటే చామదుంప పులుసు అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ దుంప ఒక్కటే దుంప అండి. నేను షార్ట్ వీడియోలో షేర్ చేశాను, ఒకసారి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి ఈ వీడియోని చూడండి. ఆ దుంప నేమ్ ఏంటనేది మీకు కన్నా తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఓకే అండి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే అండి, స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయి వేడైన తర్వాత 2 to 3 tablespoons oil వేసుకోవాలి. అందులో ఒక 6 ఘాటు పెట్టిన పచ్చిమిర్చి వేసుకోవాలండి. అవి వేగుతుండగా ఒక 3 ఆనియన్స్ని చక్కగా సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ మంచిగా వేగడానికి ఒక స్పూన్ కల్లుప్పు వేసుకుంటున్నాను. ఇది పులుసు కాబట్టి కల్లుప్పు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఆనియన్స్ వేగే లోపల చూసారు కదా, నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను చెప్పాను కదా, ఇదే దుంపండి. మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. చూసారా, చాలా పెద్దదన్నమాట. అప్రాక్స్గా 750-800 గ్రామ్స్ వరకు ఉంటుంది. దీన్ని చక్కగా పీసెస్ కట్ చేసుకొని పక్కన కుక్కర్లో ఉడికించుకున్నానండి. ఒక 3 to 4 whistles వచ్చే వరకు ఉడికించుకున్నాను. ఇప్పుడు వీటిని పైన పొట్టు తీసేసి మనకి కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి. చూసారా, పక్కన ఆనియన్స్ వేగేసాయి అనమాట. ఇప్పుడు దీనిలో ఫ్రెష్గా దంచిపెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. మంచిగా ఫ్రై అయింది కదా, ఇందులో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులో మసాలా కారం ఒక 2 to 3 spoons వరకు వేస్తున్నానండి. మసాలా కారం ఎవరికన్నా కావాలి అంటే మన వీడియోలో షార్ట్ వీడియోలో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా అంటే ఒక పావు టీ స్పూన్ అంతా మిరియాల పొడి వేసుకుంటున్నాను. మిరియాల పొడి ఈ కర్రీకి మంచి టేస్ట్ ఫ్లేవర్ ఇస్తుందండి, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకుందాం.
నాకు సాల్ట్ సరిపోలేదు, అందుకే చెక్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇందులో ఇందాక పొట్టు తీసి కట్ చేసుకున్న చామగడ్డ పీసెస్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అంతా మంచిగా పట్టేలాగా కలుపుకోవాలండి. మసాలా కారం లేకపోతే దానిలో ఒక స్పూన్ జీలకర్ర పొడి అలాగే ధనియాల పొడి కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకుందాం. ఇందులో ఒక 1 గ్లాస్ అంటే 250 ml water వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు ఉడికించుకుందామండి. చూసారా, 2 మినిట్స్ తర్వాత ఆయిల్ అంతా ఇలా పైకి సపరేట్ అయింది కదా. మంచిగా ఒకసారి కలిపేసుకొని ఒకసారి ఉప్పు కారం కూడా చెక్ చేసుకోండి. పీసెస్ అంతా బాగా కుక్ అయ్యాయన్నమాట. ఉప్పు కారం అంతా మంచిగా పట్టేసింది. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని నానబెట్టుకున్న రసం అండి ఇది. చక్కగా రసం తీసేసుకొని చింతపండు పులుసు అంతా ఈ విధంగా తీసి చక్కగా కర్రీలో వేసేసుకుంటున్నాను. వేసి మంచిగా కలిపేసుకుందాం. చూసారా, చూడటానికి మంచి ఎమ్మీ ఎమ్మీగా కనిపిస్తుంది. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట కరివేపాకు పులుసులో. పులుసు వేసాం కదా, ఒకసారి కలిపేసి ఒక 3 మినిట్స్ వరకు ఉడికించుకుందాం. చూసారా, ఈ విధంగా మంచిగా ఆయిల్ అంతా సపరేట్ వస్తుంది అనమాట. ఇప్పుడు నేను దీంట్లో ఒక హాఫ్ స్పూన్ షుగర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. కావాలంటే బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కర్రీని పక్కన పెట్టుకొని పోపు వేసుకుందామండి. కర్రీకి చిన్న కడాయి ఒకటి తీసుకొని దానిలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక కొద్దిగా జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని ఈ పోపుని కర్రీలో వేసేసుకుందామండి. బాగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు కర్రీలో వేసేసుకుందాం. ఈ కర్రీకి మంచి ఫ్లేవర్ అనమాట. పోపు మాత్రం చాలా జాగ్రత్తగా వేసుకోండి. ఈ కర్రీకి కొంచెం షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోవడం వల్ల అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటుంది అనమాట టేస్ట్. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకొని మంచిగా సర్వ్ చేసుకోవడమేనండి. యమ్మీ యమ్మీ చామదుంప పులుసు అనమాట. ఇది వెజిటేరియన్కి మాత్రం సూపర్గా నచ్చేస్తుంది. ఈ శ్రావణ మాసంలో అందరూ నాన్ వెజ్లు తినరు కదా, అలాంటి వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో. ఒకసారి ఈ విధంగా కర్రీని ట్రై చేయండి. ఒకవేళ అంత పెద్ద చామదుంప దొరకకపోయినా మనకు దొరికే చిన్న దుంపలు ఉంటాయి కదండి, అదైనా సరే సేమ్ ఇదే ప్రాసెస్తో చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట కర్రీ.
ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే అలా చూసి వదిలేయకుండా ఏం చేస్తారు? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో చాలామందికి రీచ్ అవుతుంది కానండి, చూస్తున్నారు కానీ ఒక్క సబ్స్క్రైబే కదా, అలాగే ఒక్క లైకే కదా, చేసేసుకోండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.